బట్టబయలైన రహస్యం, క్యాన్సర్ ఒక వ్యాధి కాదు. కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయం నుండి ప్రొఫెసర్ నందితా డిసౌజా చెప్పిన దాని ప్రకారం క్యాన్సర్ అనే పదమే ఒక పెద్ద అబద్ధం. క్యాన్సర్ భూతం పేరు చెప్పి ప్రపంచాన్ని ఎలా భయపడుతున్నారో అందరికీ తెలిసిందే. ఈ భూతం వెనక దాగున్న నిజాన్ని బట్టబయలు చేయటమే ఈ పోస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. మిమ్మల్ని అభ్యర్థించే ఒక విషయం ఏమిటంటే, ఇప్పుడు మీరు తెలుసుకున్న ఈ విషయాన్ని కేవలం మీ మిత్రులకే కాకుండా మీ శత్రువులతో కూడా షేర్ చేయండి. ఇది మేము సొంతంగా రీసెర్చ్ చేసి చెబుతున్న విషయం కాకపోవచ్చు, కానీ ఇందులో ఉన్న విషయాలు క్యాన్సర్ నుండి ఓ నలుగురినైనా కాపాడితే అంతే చాలు. క్యాన్సర్ అనే దానికి నివారణ లేదని డాక్టర్ చెప్తారు, కానీ శుద్ధ అబద్ధం. క్యాన్సర్ అనేది నివారణ లేని జబ్బు కాదు. ఇది ఒక భయంకరమైన బిజినెస్. చాలామంది అంటుంటారు ఈ రోజుల్లో క్యాన్సర్ అనేది పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ వస్తుందని. అందరినీ భయపెడుతున్న మరియు భయపడుతున్న వాళ్ళకి అర్థం కావాలనే ఈ పోస్ట్. వరల్డ్ వితౌట్ క్యాన్సర్ అనే ఒక బుక్ ఉందని, దాన్ని అన్ని భాషల్లో తర్జుమా చేయకుండా ఎందుకు ఎవరు అడ్డుపడుతున్నారో చూద్దాం. క్యాన్సర్ అనేది బి సెవెంటీన్ లోపమే కానీ జబ్బు కాదు. ఈ లోపాన్ని అణచడానికి కీమోథెరపీ అని, సర్జరీ అని, హైడోస్ మెడిసిన్ ఇచ్చి సైడ్ ఎఫెక్ట్స్తో మనిషిని చంపకుండా చంపేస్తున్నారు. మీకు గుర్తుందా, గతంలో అంతుబట్టని వ్యాధితో ఎంతోమంది నావికులు చచ్చిపోయారు. విటమిన్ లోపం వల్ల ఎంతోమంది చనిపోయారు. అది విటమిన్ లోపం వల్ల వచ్చిన రోగం అని చెప్పకుండా అంతుబట్టని రోగం అని చెప్పి ప్రజల నుండి డబ్బులు దోచుకున్నారు హాస్పిటల్స్ వాళ్ళు. అది కేవలం విటమిన్ సి వల్ల వచ్చిన రోగం. క్యాన్సర్ కూడా ఇలాంటిదే. అంటే విటమిన్ లోపమే క్యాన్సర్ అని అర్థం. క్యాన్సర్ సెల్స్ ఎక్కడో ఉండవు, మన బాడీలోనే ఉంటాయని చాలామంది డాక్టర్స్ కూడా చెబుతారు. అసలు లోపల ఉన్న క్యాన్సర్ బయటకు ఎందుకు వస్తుంది? మనం దానికి సంబంధించిన విటమిన్లు సరిగ్గా తీసుకోకపోవడం వలన. క్యాన్సర్ అనే ఒక పదం సృష్టించి దాన్ని బిజినెస్ చేశారు కొంతమంది డాక్టర్స్. మనుషుల భయాన్ని ఆసరా చేసుకుని కొన్ని చోట్ల కోట్లు సంపాదిస్తున్నారు. ఈ విషయం ఇప్పటిది కాదు. వరల్డ్ వార్ టూ తర్వాత క్యాన్సర్ అనే దాన్ని ఒక బిజినెస్ చేసి దాని ద్వారా బాగా సంపాదిస్తున్నారు. ఆ కాలంలో ఈ కాలంలో బాగా ఖర్చు పెట్టి కూడా వీళ్ళు సాధించింది ఏంటో తెలుసా? రాకుండా చూసుకోవటమట, నివారణట. అసలు రాకుండా చేయటం కాదు. అలా చేస్తే హాస్పిటల్స్కి డబ్బులు రావు కదా. మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ క్యాన్సర్ అని లోపం ఉంటే కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సింది ఒకటే. ఈ రోజుల్లో ఎవరైనా స్కర్వీ వ్యాధితో చనిపోతున్నారా? లేదు. ఎందుకంటే దానికి కారణం విటమిన్ సి లోపం అని తెలుసుకొని ఆ లోపాన్ని సరిదిద్దటం వల్ల. మరి క్యాన్సర్ అంటే ఏంటో కూడా తెలుసుకున్నాం కదా, ఆ లోపాన్ని కూడా బి సెవెంటీన్తో పోగొట్టుకోవచ్చు. క్యాన్సర్ రాకుండా చేసుకోవడం చాలా సులువు. పదిహేను నుండి ఇరవై నేరేడుకాయలు, క్రాన్బెర్రీ, యాపిల్ సీడ్స్, ఎండు ద్రాక్ష, బాదం పప్పు, బ్లాక్ మల్బెర్రీ, స్ట్రాబెర్రీ, నువ్వులు, ఓట్స్, బార్లీ, గోధుమ, బియ్యం, తీపి గుమ్మడికాయ, నిమ్మ, ఉసిరి, చిక్కుడు, జీడిపప్పు, పిస్తా పైన చెప్పినవన్నీ అధిక శాతంలో విటమిన్ బి సెవెంటీన్ కలిగి ఉన్నవి. ఈ లోపాన్ని సరిదిద్దుకోవటానికి ఇంకా కొన్ని మార్గాలు ఉన్నాయి.
గోధుమ మొలకలు ఒక అద్భుతమైన క్యాన్సర్ నిరోధక మందు. అమెరికన్ మెడిసినల్ ఇండస్ట్రీ ఇప్పుడు ఏం చేస్తుందో తెలుసా? నిషేధించబడిన లిటరలైల్ ప్రొడక్షన్ని రహస్యంగా ఇంప్లిమెంట్ చేస్తుంది. ఈ మందుని మెక్సికోలో తయారు చేయించి అమెరికాలోకి రహస్యంగా తరలిస్తున్నారు. క్యాన్సర్ రావడానికి ముఖ్య కారణం ఏంటో తెలిస్తే అవాక్ అవుతారు. అవేమిటంటే వాష్ చేయటానికి వాడే రసాయనాలు, వాష్ బేసిన్ కడగటానికి ఉపయోగించే రసాయనాలు. మీరు మీ ప్లేట్స్ని లిక్విడ్స్తోనే వాష్ చేస్తున్నారు కదా, అలా ఎంత క్లీన్ చేసినా సరే ఆ కెమికల్స్ కొంత మీ ప్లేట్స్లో అలాగే ఉంటాయి. ఆ ప్లేట్లోని ఫుడ్ తింటున్నప్పుడు ఆ ఫుడ్కి కెమికల్స్ అంటుకొని మీ శరీరంలోకి చేరతాయి. దీనికి విరుగుడు ఏంటో తెలుసా? మీరు వెనిగర్తో మీ పాత్రలను క్లీన్ చేసుకోవచ్చు. మీరు కొన్న కూరగాయలను ఒక అరగంట పాటు ఉప్పు నీళ్లలో నానబెట్టండి. తర్వాత మంచినీటితో కడగండి మరియు దానికి వెనిగర్ని యాడ్ చేయండి. దీనివల్ల క్యాన్సర్ని వ్యాపింపజేసే కెమికల్స్ దూరంగా ఉంటాయి. దయచేసి ఈ పోస్ట్ని అందరితో షేర్ చేయండి. ఈ విషయాలన్నీ కేవలం మీ మిత్రులకే కాకుండా మీ శత్రువులతో కూడా షేర్ చేయండి. క్యాన్సర్ బారిన పడకుండా అందరినీ కాపాడండి.